హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఈ జామ చెట్టు వీడియో అయితే మీ అందరితో హ్యాపీనెస్ పంచుకోవాలని మా వారితో హార్వెస్ట్ అనేది చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొన్న చెప్పాను కదా మీకు ఎన్ని కాయలు, 15 కాయలు దాకా వచ్చున్నాయి. ఈ రోజు ఇంకా కాయలు పెద్ద సైజు వచ్చేసి చూడండి. కాయ ప్లేట్ పట్టమ్మా.
పక్కింటి అమ్మాయి అయినా కానీ. అందుకని
చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి జామకాయలు. నాకు కోసి తినాలంటే, ఇట్టే కొరికి తినాలంటే భలే ఇష్టం.
ఇంకా పెద్దవి అవుతాయి ఇవైతే, లేకపోయినా అన్నీ దోరకాయలని హార్వెస్ట్ చేస్తున్నాము. అది వదిలేసిండి, అది వదిలేసిండి.
దమ్ ఇదైతే ఇంకా బాగుంది.
ఎంత అది పండి రాలిపోయింది చూడు కింద.
ఇదైతే భలే ఉంది, దూరగా అట్టే తినాలి, చెట్టుకు పట్టుకొని తినాలనిపిస్తుంది కాయలు మాత్రం.
చూడండి ఈ బుడ్డది, ఈ బుడ్డదైతే తినేదానికి రెడీగా ఉంది ఇదైతే.
దమ్మ
చూడండి ఈ కాయ అయితే ఎంత పెద్ద కాయ ఇది. అదైతే చాలా సైజ్ అండి. ఈసారి అయితే జామ చెట్టు భలే హార్వెస్ట్ ఇచ్చిందండి మనకైతే. ఇది కొమ్మలైతే బరువుకి అసలు అట్టే వంగిపోయాయి.
లేటు సరిపోలే జామకాయలకి.
ఇంకా కింద అయితే ఉండండి ఉండండి చూపించండి, కింద చూపించండి. ఇది చూడండి ఇవైతే ఎంత కలర్ వచ్చినాయో.
తిండి తిండి ఇట్టే కొరికి తినాలనిపిస్తుంది నాకు చూస్తుంటే.
తినయ్యా తిను, నీకు ఇష్టం వచ్చినట్టు తిను.
కాడు
అది చూడండి కింద అయితే పండిపోయింది, అదైతే రాలిపోయింది.
కాడు
అమ్మ కోసం కొన్ని అయితే పండుకాయలు ఎత్తి పెట్టాము. ఇదండి గోడకైతే ఆ సైడ్ ఇంకా చాలా కాయలు ఉన్నాయి.
దొరుకు
చూడండి ఎన్ని కాయలు అసలు.
కోస్తా ఉంటే వస్తుంటాయి, వస్తానే ఉన్నాయి కాయలు.
కొన్ని కాయలు వదిలేసిలేయ్యా. అన్ని మంచి కలర్ వచ్చాయండి ఈసారి అయితే. ఈయనైతే ఆపుకోలేక ఇప్పుడే తినేస్తా ఉన్నాడు. ఎలా ఉంది కాయ?
సూపర్ ఉన్నాయి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.